నమస్కారం అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను YouTube ఛానల్ స్టార్ట్ చేద్దామని ఈ వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నాను. సో YouTube ఎందుకు స్టార్ట్ చేస్తాను అనేది నేను చెప్తాను.
మనం Vlog స్టార్ట్ చేసే ముందు మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please do like, share, subscribe to Deepthi Desires.
And first అయితే <clears throat> నేను యుఎస్లో ఉంటానండి. నా పేరు దీప్తి. నేను ఇండియాలో నా డిగ్రీ వరకు కంప్లీట్ చేసుకొని యూకే వెళ్ళాను, లండన్. అక్కడ నా మాస్టర్స్ ఫినిష్ చేసుకున్నాను. తర్వాత జాబ్ చేశాను 2 years. తర్వాత రీసెంట్గా పెళ్ళి అయ్యి నేను ఇక్కడికి వచ్చానమాట యుఎస్. నాకు నా ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు 2016లో. సో తర్వాత నేను, మమ్మీ, తమ్ముడు ఉన్నాము. సో నా మాస్టర్స్ కోసం నేను అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది యూకే, కొన్ని సినారియోస్ బట్టి. అది ఎందుకు ఏంటి అంటే కుదిరితే నా వచ్చే వ్లాగ్స్లో చెప్తాను. అండ్ నా హాబీస్ వచ్చేసి నేను కుకింగ్ బాగా చేస్తాను. ఎంత డిప్రెషన్లో ఉన్నా, ఎంత కామ్గా, పీస్ఫుల్గా, కూల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు I prefer cooking అనమాట. సో కుకింగ్ బాగా వచ్చు. డ్రాయింగ్ కూడా బాగా చేస్తానండి. అది నేను కుదిరితే ఎలా చేస్తాను ఏంటి అని నేను మీకు అవి కూడా వ్లాగ్స్లో చూపిస్తాను వచ్చే కమింగ్ వ్లాగ్స్లో. అండ్ ఈ వ్లాగ్స్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే కంప్లీట్ లైఫ్ స్టైల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు నా గురించి. సో నేను కంప్లీట్గా డైరీలో ఎలా అయితే ఉంటానో మీతో అలాగే ఉండాలని నేను అనుకోని నేను ఈ Vlog ఇలా మీ ముందుకు వచ్చానమాట.
సో డైలీ ఒక Vlog అయితే వస్తుంది మన ఛానల్లో, అంటే డైలీ Vlogs పెడతానన్నమాట. సో కంప్లీట్గా మీరు వాచ్ చేయొచ్చు.
సో నేనైతే కొంచెం ఇంట్రోవర్ట్నండి. సో ఇంట్రోవర్ట్ని ఇన్ the sense ఇప్పటివరకు అయితే కెమెరా ఫేస్ చేయలేదు. సో I'm so obsessed అనమాట. నాకు కూడా కొంచెం నర్వస్గా ఉంది, బట్ స్టిల్ I'm interested అనమాట. నేనైతే YouTube స్టార్ట్ చేయాలి అని జర్నీ. యాక్చువల్లీ నా ఇంట్రెస్ట్ వచ్చి 2014లోనే అనుకున్నాను చేద్దాము అని, బట్ కొన్ని సర్కమ్స్టెన్సెస్ వల్ల కుదరలేదు. బట్ అలాగే 2016 తర్వాత మా నాన్నగారు 2016లో ఎక్స్పైర్ అయ్యారు. సో 2016 అయిపోయిన తర్వాత ఆ డిప్రెషన్ నుంచి కంప్లీట్గా బయటికి రావడానికి నేను 2017లో స్టార్ట్ చేశాను. ఎలా అంటే చిన్న Vlog లాగా చేశాను. బట్ I'm no nervous అండి. బట్ తెలియదు, చెప్తున్నాను కదా. సో నర్వస్గా ఫీల్ అయ్యాను, ఎందుకో తెలియదు. అంటే ఫేస్ రివీల్ చేయడానికి చాలా భయం వేసింది. ఇప్పుడు కూడా అలాగే ఫీల్ అవుతున్నాను. మీరు చూస్తే నేను ఇప్పటికీ స్టిల్ I'm nervous అనమాట. చిన్న డ్రీమ్ అయితే ఉంది నాకు, YouTube స్టార్ట్ చేసుకోవాలి, నేను కంప్లీట్గా దాని మీద నేను అవెండ్ అయి ఉండాలి అనేది నాకు చాలా ఇష్టం అనమాట. నా వ్లాగ్స్ కానీ, నా వ్లాగ్స్లో నుంచి నేను చూపించే కుకింగ్ రెసిపీస్ కానీ, నా ట్రావెల్ గురించి కానీ, నా కంప్లీట్ ఫ్యాషన్ లైఫ్ స్టైల్ గురించి కానీ, అండ్ ఎవ్రీథింగ్ నాకు అది క్యాప్చర్ చేసుకోవాలి అనేది ఎప్పటి నుంచో ఉంది. బట్ అది ఇప్పటివరకు ఎందుకు ముందుకు రాలేదు అంటే, చెప్తున్నాను కదా, I'm so introvert అండి. భయం బేసిక్గా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయిలంటే నిజంగా ఇలాగే ఉంటాం కదా. సో నేను కూడా అలాగే పెరిగాను కాబట్టి నాకు కూడా కొంచెం భయం లిటరలీ చెప్పాలంటే. బట్ స్టిల్ ఇప్పుడు అవన్నీ ఓవర్కమ్ చేసుకొని నేను ఇక్కడ ఈ ప్లాట్ఫామ్కి నన్ను నేను షోకేస్ చేసుకోవాలి, ఇంకా భయంలోనే ఉంటే కరెక్ట్ కాదు అని నాకు అనిపించి నేను ఈ కెమెరా ముందుకు రావటం జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే, YouTube ఎందుకు స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పాలి అంటే, YouTube అనేది నా డ్రీమ్. అందులో నాకు ఇప్పటివరకు ఛాన్స్ దొరకలేదు. 2016 నుంచి చాలా ప్రెషర్గా ఉంది నా లైఫ్. ఎందుకంటే మా ఫాదర్ చనిపోయారు. తర్వాత నేను కంప్లీట్గా 2018 వరకు నా స్టడీస్ అయిపోయాయి. 2018 నా స్టడీస్ అయిపోయిన వెంటనే నేను కంప్లీట్గా జాబ్ చూసుకోవాల్సి వచ్చింది. అండ్ ఫైనాన్షియల్ పర్పస్కి సపోర్ట్ సిస్టమ్గా నేను చూసుకోవాల్సి వచ్చింది. మమ్మీకి తమ్ముడికి సపోర్ట్గా ఉండాలి అని నేను జాబ్ చేయడం జరిగింది. సో అసలు ప్లాన్ ఏంటంటే, డాడీ ఉంటే కంపల్సరీ మాస్టర్స్ చేయాలి అని మా ప్లాన్ అనమాట. బట్ అది కుదరలేదు కాబట్టి కంప్లీట్గా ఫోకస్ చేసుకున్నాను జాబ్ మీద. తర్వాత అయిపోయిన వెంటనే 2019 చదువుకుందాం మాస్టర్స్ అక్కడే ఏదో చిన్న యూనివర్సిటీలో అనుకున్నాను. బట్ అది కుదరలేదు. 1 మంత్ జాయిన్ అవ్వగానే కెనడాలో మా అన్నయ్య ఒకరు ఉంటారనమాట. ఆయన మా ఫాదర్ ఫ్రెండ్, తను రికమెండ్ చేశారు, ఇలా మా ఫాదర్ డ్రీమ్ నన్ను మాస్టర్స్ చేయించాలి అబ్రాడ్లో అని. ఆయనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉంటుంది కదా చిన్న డ్రీమ్, సో అలా ఆయన షేర్ చేసుకున్నారంట తన ఫ్రెండ్తో. తను మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి దీప్తిని చదివించాలి, సో ఎలా అయినా వాళ్ళ ఫాదర్ విష్ ఫుల్ఫిల్ చేయాలి అని అనగానే I was strongly on a point అనమాట. నేను వెళ్ళాలి, నేను ఎందుకు వెళ్ళకూడదు, వెళ్ళాలి, చదువుకోవాలి. I pull my self. నేను అలా స్టార్ట్ చేసిన నా జర్నీ 2019లో కంప్లీట్గా చేశాను, ప్రాసెస్ స్టార్ట్ చేశాను. 2019 అంటే డిసెంబర్ ఎండింగ్ అనుకోండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. సెప్టెంబర్ ఆ ఇంటేక్ మిస్ అయ్యాను. సో బట్ స్టిల్ ఆ ప్రాసెస్ జరుగుతుంది. అలా 2019 డిసెంబర్లో నా ఫ్లైట్ బుక్ అయిందనమాట. ఫైనల్లీ 2019 డిసెంబర్ 31 నా ఫ్లైట్.
వెళ్ళి 2021 Jan 1st నేను దిగాను అనమాట. So it was like unbelievable experience నాకు యూకే ఎక్స్పీరియన్స్ కూడా. అది ఎలా ఉంటుంది ఏంటి అని ముందు నేను షేర్ చేసుకుంటాను ముందు వ్లాగ్స్లో కుదిరితే. సో అలా నేను నా లైఫ్ అక్కడ జరిగిపోయింది. తర్వాత మ్యాచ్ వచ్చి నేను పెళ్లి చేసుకొని అన్న జాబ్ వదిలేయాల్సి వచ్చింది. నేనైతే అనుకున్నాను ట్రాన్స్ఫర్ చేసుకుందామని యూఎస్కి, బట్ స్టిల్ ఇది ఎంప్లాయర్ ఒప్పుకోలేదు. సో దానివల్ల నేను ఇక్కడికి రావాల్సి వచ్చిందనమాట. నేనైతే ఖాళీగా ఉన్నాను. సో నేను ఆలోచించాను అనమాట, ఏంటి 4 months అయిందండి ఇక్కడికి వచ్చి. సో నేనైతే చాలా ఖాళీగా ఉన్నాను, చూస్తున్నాను, YouTube చూస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నాను. తర్వాత నాకు స్ట్రైక్ అయిందనమాట, నా డ్రీమ్ కదా, నేను నా అంతటికి నా కోసం నేను ఏం చేసుకుంటున్నాను, ఖాళీగా ఉండడం కరెక్ట్ కాదు కదా, నా కోసం నేను ఏంటి అనే క్వశ్చన్ మార్క్ నాలో రైజ్ అయింది. సో అప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట, నేను ఇలా స్టార్ట్ చేశాను, 2 times start చేశాను, 2 times అనుకున్నాను. సో ఓకే, ఇది this is the good time, best time, maybe universe has been giving me this time. అంటే నేను ఇక్కడ జాబ్ చేయకూడదు as per the my husband visa restrictions అనమాట. సో చేయకూడదు. సో దానివల్ల నేను ఖాళీగా ఉండటం బదులు మనం ఇలా చేద్దాము ఈసారి అనే ఒక కాన్సెప్ట్ ఉండడం వల్ల నాకు ఇప్పుడు నేను మీ ముందుకి ఇలా వచ్చానన్నమాట. సో అందరూ నాకు తెలిసి మీ అందరి ఆదరాభిమానాలు నాకు కావాలి కంప్లీట్గా, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో కంప్లీట్ వ్లాగ్స్ అన్నీ నేను మంచిగా తీస్తాను. సో మీ అందరూ మీరు ఏమనుకున్నా సరే, ఈవెన్ మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో అది కంప్లీట్గా నాకు సపోర్ట్ ఇస్తుంది. సో నేను ఇంకా ఇంకా ఎక్కువగా వ్లాగ్స్ చేయాలి అనే ఒక ఇంప్రెషన్ నాకు కలుగుతుంది అనమాట. సో మీరందరూ నన్ను ఆదరిస్తారని, నన్ను అభిమానిస్తారని కోరుకుంటున్నాను. సో ఇప్పటికీ నేను కెమెరా ఫేస్ చేస్తానా కమింగ్ వ్లాగ్స్లో అనేది కొన్ని ఒక 3-4 వ్లాగ్స్ మీరు దయచేసి ఏదన్నా నా ఫేస్ కాకుండా ఏదైనా ఎమోజీ క్యారెక్టర్ పెట్టుకొని నేను చేస్తే కనుక please do accept my vlogs. ఎందుకంటే కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చే వరకు నేను అలా చేసిన మీరు నన్ను యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే నాకు కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యే వరకు నేను అలా చేస్తాను. నాకు తెలిసి ఎక్కువ తీసుకోనులే అండి, లైక్ 5 to 6 vlogs అంతే. తర్వాత మోస్ట్లీ నేను సెల్ఫ్గానే నేను ప్రొవైడ్ చేస్తాను. నేను ఎలా ఉన్నానో నేను అలా చూపించాలనుకుంటున్నాను. హస్బెండ్ అయితే చెప్తున్నాను కదా, తను ఇంకా ఇక్కడ జాబ్ చేస్తున్నారు, తనకి వీసా రిస్ట్రిక్షన్స్ చాలా ఉన్నాయి. సో అందుకు చేయలేకపోతున్నాను నేను జాబ్, నా గురించి, నా హస్బెండ్ గురించి అది. అండ్ రీసెంట్గా మ్యారీడ్ అయ్యి వచ్చాం కదా, సో కొంచెం టైం పడుతుంది సెటిల్ అవ్వడానికి. మీకు ఇంకేమన్నా డౌట్స్ కానీ నా గురించి ఇంకెక్కువగా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ మెన్షన్ చేయండి. ఎప్పుడు అయినా సరే నేను రిప్లై ఇస్తాను. చాలా వరకు నాకు సాధ్యమైనంత వరకు నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. మీకు కనుక ఈ Vlog కానీ నా ఇంట్రడక్షన్ కానీ నచ్చితే కనుక please do support me, love me and మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. కనుక మీకు బాగా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే వ్లాగ్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ నలుగురికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. ఇలాగే నెక్స్ట్ వ్లాగ్స్లో మనం కలుద్దాం.